ఉద్యోగ విరమణ సమావేశానికి వేదికపై హాజరైన పాచాల రామన్ గౌడ్ దంపతులు, స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ మిత్రులు రవీంద్రాచార్య సారు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల బృందం వారి హెడ్ మాస్టరు, తర్వాత హాజరైన నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారం. అయితే యాక్చువల్గా నేను మాట్లాడాలని లేదు, మా అధ్యక్షులు డి కృష్ణయ్య, రవిప్రసాద్ గౌడ్ వాళ్ళు మాత్రమే మాట్లాడాలి. అయితే ఇక్కడ అన్న వదిన ఇద్దరు దండలు వేసుకుంటప్పుడు నేను మాట అన్నా, నేను అన్న నిశ్చితార్థానికి పోయినా, పెళ్ళికి పోయినా, మళ్ళీ రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా రావడం జరిగింది అని. అందుకోసం నీవు మాట్లాడిపోండి అని నన్ను పంపించింది వాళ్ళు. ఎందుకోసం అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు కదా నా పెళ్ళైంది. మేము అప్పుడు ప్రిపేర్ పబ్లిక్ స్కూల్, ఆ స్కూల్లో ఇక్కడ పనిచేసిన వాళ్ళం. బాలరాజు సారు, సీను సారు, నేను, రామన్ గౌడు, మేమంతా ఆ ప్రైవేట్ స్కూల్ను లో మేమే ఏర్పాటు చేసుకొని ఆ స్కూల్లో ఉంటూ, అప్పుడు ఉన్న ప్రైవేట్ స్కూల్ అంటే ఇప్పటిలాగా వేలల్లో ఫీజు లేదు. ఎస్ఎస్సికి రెండు వందలు ఫీజు, ఇంకా కిందికి వచ్చే కొద్దికి ఇరవై రూపాయలు తక్కువ, నూట ఎనభై, నూట అరవై, లాస్ట్ ఆరో తరగతి పిల్లగానికి అరవై రూపాయల ఫీజు. ఆ విధంగా మేనేజ్మెంట్ వాళ్ళు పనిచేస్తే మేము కూడా ఏదో నామినల్ జీతాలు తీసుకొని, కేవలం నాలుగు వందల జీతాలు తీసుకొని పిల్లలకు సేవ చేస్తున్నాం అనేటటువంటి ఉద్దేశంతోనే ఆ రోజు పనిచేయడం జరిగింది. తర్వాత ఒక వీడియో తయారు చేసినాం. టీఎస్యూటీఎఫ్ వనపర్తి డిస్టిక్ గ్రూప్లో వీడియో పెట్టడం జరిగింది, కేజీబీ గ్రూప్లో కూడా ఉంది. ఆ వీడియోలో ఉన్న మొదటి ఫోటో ఏంటంటే ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. అది ఇరవై నాలుగు మార్చ్ పన్నెండు మార్చి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చినటువంటి ఉదయం పేపర్ కటింగ్. ఆ రోజు ఆ పేపర్ బ్యానర్లు పెబ్బేర్లో ధర్నా చేస్తే ఆ ధర్నాను రామన్ గౌడన్న, నేను, ఈ సన్మాన పత్రం రాసినటువంటి గిరిరాజాచారి మేమందరం ధర్నా చేయడం జరిగింది. ఇందిరా పార్కులో కూడా అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరిగింది. ఆ తర్వాత ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు ఏడేళ్ల పాటు డిఎస్సి లేకపోతే అప్పుడు నిరుద్యోగ ఉపాధ్యాయులు, ఉద్యోగ సంఘాలు అందరు కలిసి ధర్నాలు చేసి ఒక డిఎస్సిని సాధించుకొని ఆ డిఎస్సి రాసి ఉద్యోగం వస్తే అప్పుడు పెద్ద సంతోషం. పన్నెండు వందల జీతమే, కానీ కలెక్టర్ అంత పోటీ.
అంత పోటీలో రాసుకొని చదువుకొని నౌకరు తెచ్చుకుంటే ఇంకా నాకు నౌకరు వచ్చిందని చెప్పి వేరే చదువులు చదవకుండా వేరే నౌకర్లకు పోకుండా ఇదే పెద్ద నౌకరు అన్నట్టు సంతోషపడి ఆ తర్వాత అన్న నైంటీ సిక్స్లో వచ్చింది, నాకు నైంటీ ఫోర్లో వచ్చింది. ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజు తొంభై రెండులో కూడా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని ధర్నా జరగడం ఇది. ఇప్పుడు కూడా మళ్ళీ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలి, ప్రమోషన్లు ఇవ్వాలి, ఐఆర్ ఇవ్వాలి, పిఆర్సీ ఇవ్వాలి, మోడల్ స్కూల్ వాళ్ళకి ట్రాన్స్ఫర్లు చేయాలి, కేజీబీ వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మళ్ళీ ఇవాళ కూడా ప్ర నేను మళ్ళీ ఈరోజు ప్రెస్ నోట్ రాయడం జరిగింది. ఏం మారింది ముప్పై ఏళ్ళు అంటే ఏం మారలేదు, ఏం మారలేదు. అన్న అపాయింట్ అయ్యిండు, రిటైర్ అయ్యిండు, కానీ మారింది మాత్రం ఏం లేదు. ఫోటో కూడా మారలేదు, కనీసం ఫోటో కూడా మారలేదు, ప్రెస్ నోట్ కూడా మారలేదు. మనం ఏదో మారుతుంది అనుకున్నాం, ఏం మారలేదు. ఆ పాలకులు మారిండ్రు, తర్వాత ప్రాంతం మారింది, పేరు మారింది, రాష్ట్రం మారింది, కానీ విద్యా వ్యవస్థ లోపల కానీ ఉపాధ్యాయుల ఉండేటటువంటి సౌకర్యాల్లో కానీ విద్యార్థులకు వచ్చేటటువంటి వాళ్ళకు వచ్చే సౌకర్యాల్లో కానీ హాస్టళ్ళలో కానీ ఈ ఎన్ని ఎన్ని రకాల కులాల పేరు మీద పెట్టినటువంటి గురుకులాల్లో కానీ కేజీబీల్లో కానీ మోడల్ స్కూల్లో కానీ మారింది ఏం లేదు. పేర్లు మారినాయి, సొసైటీలు మారినాయి, కానీ ఉపాధ్యాయుల మీద పని ఒత్తిడి అదే విధంగా ఉంది, ఖాళీలు అట్లే ఉన్నాయి. ఆ విధంగా అనేక రకాలైనటువంటి ఈ పరిస్థితులు ఏం మారలేదని చెప్పడానికి మాత్రమే నేను మాట్లాడాలనుకున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you. మరొకసారి అన్నకు మరియు వదినకు వారి యొక్క రిటైర్మెంట్ ఏజ్ను మా సంఘానికి పూర్తిగా కేటాయించాలని కోరుతూ ముగిస్తున్నా. Okay, thank you.